Welcome to Vijetha news. ఈరోజు ఒక మనం బహుముఖ ప్రజ్ఞాశాలిని పరిచయం చేయబోతున్నాం. అంటే చాలామంది చాలా రంగాలలో లేదా చాలా కళల్లో నిష్ణాతులు ఉంటారు. కానీ ఒక వయసు మీద పడితే చాలా వరకు ఏం చేస్తారంటే ఆ కళల మీద కానీ సాహిత్యం మీద కానీ అభినివేశం తక్కువైతుంది, ఆసక్తి బాగా తగ్గుతుంది. ఎందుకోలే కృష్ణారామ అనుకుంటే సరిపోతుందని ఒకరు అనుకుంటే ఈ వయసులో ఇటువంటి ఎందుకని అనుకుంటారు. కానీ బలిజేపల్లి నాగరత్నం గారు మాత్రం అటువంటి ఆలోచన ఆ కోవకు చెందినవారు కాదు. ఎప్పుడైనా కూడా మహిళలకు ఖచ్చితంగా స్ఫూర్తిదాయకం ఆమె జీవితం. ఎందుకంటే ఆమె ఈ రోజు కూడా ఏదో ఒక డిగ్రీ చేసి ప్రశాంతంగా కాలక్షేపం చేసే ఈనాటి యువతకు ఆమె ఖచ్చితంగా ఆదర్శప్రాయం. ఎంఏ ఒక 3 ఎంఏలు, తర్వాత ఎంఏ సైకాలజీ, వీటి కాకుండా బీఈడి, అనేక వాటిలలో అటు మాస్టర్ డిగ్రీ కావచ్చు, డిగ్రీ పూర్తి చేసి కావచ్చు, డిప్లొమా పూర్తి చేసి కావచ్చు, ఇవన్నీ కూడా విద్యారంగానికి సంబంధించి రిటైర్డ్ ప్రిన్సిపాల్గా పేరు పొందారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరోవైపు కళారంగంలో, సాహిత్య రంగంలో, సాంస్కృతిక రంగంలో తనకంటూ ఒక ముద్రను సృష్టించుకున్నారు. నిజానికి ఇన్నిటి మీద ఆసక్తి ఎందుకు కలిగింది? నేను ముందుగానే ఇంట్రోలో చెప్పినట్టుగా ఒక ప్రశాంతమైన జీవనం గడపాలనుకున్న ఆమె ఇంకా ఏదో సాధించాలనే తపన ఎందుకు ఆమెలో ఉంది? ఇవన్నీ వారినే అడిగి తెలుసుకుందాం. నాగరత్నం గారు నమస్కారం.
నమస్కారం సార్.
మేడం, నేను ఇంతకుముందు చెప్పినట్లుగా అంటే అసలు ఇంత తపన, ఏదో సాధించాలనే కోరిక ఇవన్నీ ఎలా వచ్చాయి లేదా ఎందుకు ఇంకా ఉన్నాయని తెలుసుకునే ముందు ఒక్కసారి మీ బాల్యం, విద్యాభ్యాసం, ఇవన్నీ మీకు తపన ఉన్నది అంటే ఎక్కడో మీ ఫాదర్ దగ్గర నుంచే మీకు స్ఫూర్తి ఉండాలని నేను అనుకుంటున్నా. ఒక్కసారి మీ విశేషాలు చెప్పండి.
సార్, మాది ఒరిజినల్ గుంటూరు సార్. మా ఫాదర్కి కానిస్టేబుల్ జాబ్ కరీంనగర్లో వచ్చింది.
ఓకే.
అప్పుడు నేను 6 నెలల పాపప్పుడు కరీంనగర్ వచ్చాము. డిగ్రీ వరకు మేము కరీంనగర్లోనే చదువులంతా అయిపోయినాయి సార్. మా అమ్మ ఏంటంటే ఏది వదిలిపెట్టకూడదు, పంత ముఖ్యము, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఎక్కడ వెనుక పోవద్దు అనేది మా అమ్మ ఉద్దేశం.
వచ్చిన అవకాశాన్ని.
జీవితాంతం కష్టపడుతూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి, చదివితేనే మనకు భవిష్యత్తు ఉంటుంది అనేది మా ఫాదర్ ఉద్దేశం. ఆయన కష్టపడే తత్వము మాకు వచ్చింది సార్. మా అమ్మ మొండి పట్టుదల కూడా మాకు వచ్చింది. ఏదైనా సరే అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వము మా అమ్మ నుండి వచ్చింది సార్.
తండ్రి కంటే తల్లి ఎక్కువ ఈ విషయంలో.
తల్లి ఎక్కువ పట్టుదల, మొండి పట్టుదల అనమాట.
రైట్.
ఎందుకు రాదు, yes you can do anything, అంతే, సాధించాలి, ఎందుకు రాదు, నాకెందుకు రాదు అనేది మొండి తత్వం, మొండి మనస్తత్వం మా అమ్మది.
pass కావాలంటే పాస్ కావాలి, సాధించాలంటే సాధించాలి. రైట్.
ఇక మా నాన్న కష్టపడే మనస్తత్వం ఆయన ఇచ్చిండు. దానివల్ల చదువులు మా నాన్న కంపల్సరీ ఆడపిల్లలకు మంచి చదువులు ఉండాలా. ముగ్గురం ఆడపిల్లలమండి మేము,
గ్రేట్. ఆ సంవత్సరంలో ఆ తపన రావటం.
ఇద్దరు మగపిల్లలు. మా నాన్న ఎప్పుడు మమ్మల్ని అరే ఎవరైనా పిలిచేవాడు, ఆయన ఎప్పుడు చదివించేవాడు బాగా.
ఓహో! ఆ అఫెక్షనిటీ.
అఫెక్షను. ఆడపిల్లలు వెనుకకు పోవద్దు, మగవాళ్ళతో సమానంగా ఉండాలి. చదువు అయిపోయి జాబ్ వచ్చాక తన కాళ్ళ మీద తాను నిలబడ్డ తర్వాత మాత్రమే ఆడపిల్లలు పెళ్లి చేసుకోవాలా అనేది వ్యక్తిత్వం సాధించాలి అనేది మా ఫాదర్ ఉద్దేశం.
మీకు అన్నదమ్ములు లేరు?
ఇద్దరు ఉన్నారు సార్, నాకు ఇద్దరు చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళు, నేనే పెద్ద.
ఉన్నారు. ఉన్నారు. అంటే వారితో సమానంగా మిమ్మల్ని పెంచారు.
వారితో సమానంగా పెంచాడు మా అమ్మ. మగ పిల్లలు కొట్టేవాడు కానీ మా ఫాదర్ మమ్మల్ని ఒక దెబ్బ కొట్టేవాడు కాదు.
గ్రేట్. గ్రేట్. ఆ కాలంలో అట్లా ఉండటం అనేది గ్రేట్ అండి. మీ ఫాదర్‌ని అభినందించాలి నిజానికి.
చాలా చాలా గొప్ప. ఇంకొక విశేషం ఏంటంటే మా అమ్మ 3వ తరగతి చదివిందండి, వెంకటరామయ్య, శ్యామసుందరమ్మ.
తండ్రి గారి పేరేంటండి? అమ్మగారి పేరు? ఓకే. ఆమె మూడో తరగతి వరకే చదివింది.
3వ తరగతి మా అమ్మ చదువుకున్నది, ప్రపంచం అంతా చదివింది.
కానీ ప్రపంచం అంతా చదివింది.
మా ఫాదర్ ఏమో 8th class అండి చదివింది. అప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగానికి పెద్దగా చదువు అవసరం లేదు, 8th class వరకే చదివాడు ఆయన.
ఇక అప్పుడు ఉద్యోగాలు ఈజీగా కొంచెం
మేము తక్కువ చదువుకున్నాం కనుక మా పిల్లలు ఎక్కువ చదువుకోవాలనేది వాళ్ళ ఉద్దేశం. పీజీ కంపల్సరీ, మ్యాండేటరీ పీజీ చేశాడు మా నాన్న, మా ఫాదర్.
చదువును ఆపడానికి ప్రయత్నించలే ఎప్పుడు.
చేయలేదు.
గ్రేట్.
డిగ్రీ వరకు అందరినీ చదివిస్తారా, మీ తెలివితేటలను బట్టి పీజీ కూడా చేపిస్తా అని అన్నారు. ఇక సరే మేము అన్ని ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను డిగ్రీ కూడా. డిగ్రీలో ఉన్నప్పుడే కొన్ని కల్చరల్ యాక్టివిటీసు, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు.
రైట్. నేను అదే అడుగుదాం అనుకున్నా. మీ అమ్మ నాన్నగారి ప్రోత్సాహం, అమ్మగారి మొండి పట్టుదల వల్ల స్కూలు, కాలేజీలలో ఆ చదువులో మీరేమేమి సాధించారు?
సార్ 8th క్లాస్లో ఉన్న టీచర్ గురించి ముందుగా చెప్పుకోవాలి సార్.
చెప్పండి.
ప్రేమలత టీచర్ అని ఒక టీచర్ ఉండేది 8th class, ఆమె లేదు ఇప్పుడు, కరీంనగర్లో గర్ల్స్ హై స్కూల్.
ఏ స్కూల్ అది అప్పుడు? ఓకే.
ఆమె నన్ను చాలా ఇష్టపడేది. ఆమె చనిపోయింది కనుక నాకు ఆమె అంటే గొప్ప. ఆమె అనేది, నాగరత్న లే, నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి, నీకు ఉపన్యాస పోటీ నువ్వు ఇవ్వాలి అంతే అని ఆర్డర్ వేసేసారు. ఆమె రికగ్నైజ్ చేసి ఆర్డర్ వేసేది.
అంటే టీచర్లు అట్లా అప్పుడు రికగ్నైజ్ చేసేది.
నేను ఆమె వెనుక పరిగెత్తి, మేడం నాకేం వచ్చు మేడం, నాకేం రాదు మేడం అంటే, నువ్వు చేస్తావు లేపో రాసుకొచ్చుకోపో అన్నది.
ఆమె మీ మీద కాదు, మీకు ఆమె మీద అఫెక్షన్ ఉంది. మీరు కొద్దిసేపు
అఫెక్షన్ ఉంది. ఆమె గుర్తుకొచ్చి ఆమె ఎన్నో ఏళ్ళ చదివి
తప్పులేదు, తప్పులేదు. ఒక గురువును గుర్తుంచుకోవడం అనేది మిమ్మల్ని అభినందించాల్సిందే తప్ప మిమ్మల్ని తప్పుపట్టాల్సింది ఏం లేదు.
ఆమె చెప్పింది. టాపిక్ కూడా గుర్తుంది సార్, సమాజంలో యువత పాత్ర ఆమె చెప్పింది అప్పుడే.
అప్పుడే.
పక్కింటి ఆమె అడిగిన, మా అమ్మని అడిగితే నేనేం చదువుకున్నారో నాకేం వచ్చు నాకేం రాదు కదా అన్నది. అరే ఎవరు అంటారు నన్ను అందరూ ఇంట్లో, మా ఇంట్లో.
ఆమె ఎంకరేజ్ చేస్తారు కానీ లాంగ్వేజ్ రాదు కదా!
ఎంకరేజ్ చేస్తారు. నాకు తెలియదు రా, నాకు తెలియదు అంటే పక్క ఇంటి ఆవిడ ఒక ఆవిడ ఉండే, ఆవిడ ఏం చేసిందంటే నేను చెప్తాను నేను చెప్తాను సాయంత్రం వరకు చెప్తా చెప్తాను చెప్పలేదు.
హ్మ్. హ్మ్. ఇదంతా స్కూలింగ్‌లో ఏజ్‌లో.
స్కూల్లో 8th క్లాస్లో సార్, 8th క్లాస్లో.
రైట్. హ్మ్.
ఇంకా ఇట్లా టీచర్గా మాట ఇచ్చిన ఆమె టీచర్ నన్ను నా మీద నమ్మకంతో నాకు చెప్పింది ఎట్లా అని నాకు వచ్చిన 10 లైన్లే, నాకు ఏదనిపించిందో అది 10 లైన్లు మాత్రమే రాసుకొని స్టేజ్ మీద first dais 8th class start అయింది.
హ్మ్. First dais eighth class start అయింది. రైట్.
ఆ టీచరు పిలిచింది నాగరత్నం అని పిలిచేవారికి ఇక నా గుండె సార్ డబ్బు చప్పుడు కంటే అధ్వానంగా కొట్టుకుంటుంది. అధ్వానం అంటే అధ్వానం.
అది ఫస్ట్ టైమ్ గదా!
ఇక అసలు ఎట్లా ఫస్ట్ టైము జనాలు చూసేవరకు గొంతు తడారిపోతుంది, నాకు గొంతు అందట్లేదు ఎట్లా అని బట్టి పట్టినట్టు ఆ 10 వాక్యాలు టకటకటకట చెప్పేసి గుంజ చాటుకు వచ్చి పట్టుకొని గుంజాన్ని పట్టుకొని చీ నేను సరిగ్గా చెప్పలేదు చీ చీ అనుకున్న ధైర్యం కొరకు రిజల్ట్ అనౌన్స్ చేశారు.
హ్మ్. హ్మ్. కొంచెం ధైర్యం కోసం.
ఫస్ట్ ప్రైజ్ నాగరత్నం వచ్చింది.
ఓహ్!
అప్పటి నుండి Degree వరకు రత్న, అప్పుడు రత్న అనేవాళ్ళందరూ, రత్న ఉంటే మాకేం వస్తుంది, ఇంకా ఏ సెకండ్ ప్రైజ్ మాకు వస్తుంది, ఫస్ట్ ఆమెకు ఫిక్స్ అంతే.
Right. Right. Right.
వ్యాసరచన పోటీ, ఉపన్యాస పోటీ ఇంటర్లోనే మా ప్రిన్సిపాల్ వాళ్ళ బిడ్డ సుమన్ టీచర్ అని ఉండేది. ఆవిడ ఒక డ్రామా రాసింది సార్. డ్రామా రాసింది, హీరోయిన్ త్యాగం చేస్తుంది అన్నట్టు, పెద్ద పాత్ర, చాలా పెద్ద పాత్ర. ఆ పాత్ర సెలక్షన్ కోసం నేను ఆర్ట్స్, ఆమె సైన్స్ టీచర్.
ఓకే.
అందరినీ పిలిచింది. సైన్స్ వాళ్ళు ఒక నలుగురు వచ్చారు, ఆర్ట్స్ నుంచి నేను ఒక్కదాన్ని పోయినా. ఆ డ్రామాలు అంటే ఇంట్రెస్ట్ ఎందుకో కలిగింది, నేను ఏం చేస్తాను పోయినా. ఆ యాక్సిడెంట్ ఏం తెలియదు, వాళ్ళు ఏవో డైలాగులు ఇచ్చారు, కమిటీ ఉంది అక్కడ, నా డైలాగులు నాకు చెప్పే తీరు మరి వాళ్ళకి నచ్చిందో ఏమో. అందరూ సైన్స్ టీచర్లే, ఒక్కటే ఒక ఆర్ట్స్ టీచర్ ఉంది. నాగరత్న బాగా చేస్తుంది, నేను arts student, Teacher science టీచరే.
Arts teacher, మీరు ఆర్ట్స్ స్టూడెంట్. right.
మెజారిటీ కమిటీల మెంబర్స్ అందరూ సైన్స్ టీచర్లే ఉన్నారు.
జనరల్‌గా వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీకే ఇస్తారు.
వాళ్ళ కమ్యూనిటీకి ఇస్తారు, వాళ్ళ గ్రూప్కి ఇచ్చుకుంటారు గ్రూప్కి.
అంటే గ్రూప్‌కు కమ్యూనిటీ మీన్స్.
కానీ అక్కడ అట్లా చూడకుండా డైలాగులు చెప్పే తీరు వాళ్ళు గమనించి నన్ను హీరోయిన్గా సెలెక్షన్ చేశారు.
ఓహ్! గ్రేట్.
అంటే ఇంటర్లోనే నేను
అంటే కథలు, కవితల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ నాటకంలో పోర్షన్ వరకొచ్చింది. వ్యాస రచన.
వ్యాసరచన నాటకాలు అవి అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది సార్ నాకు, నాటకం ఇంట్రెస్ట్ అప్పుడు వచ్చింది.
అన్నిట్లలో ప్రైజులు, ఎంకరేజ్‌మెంటు, టీచర్ల ఎంకరేజ్‌మెంట్.
ప్రైజులు ఇయ్యలేక కొన్నిసార్లు మా ప్రిన్సిపాల్ వాళ్ళు డబ్బులు లేవు బాబో అని దండం పెట్టేశారు. నా వాళ్ళు సార్ మేడం నా డబ్బులు నాకు ప్రైజులు వచ్చినాయి కదా ప్రైజులు ఇయ్యారంటే, నా ప్రైజులు ఇయ్యాలంటే చాలా అయిపోయింది.
రైట్. ఇగ అన్ని వరుసగా పిలుస్తుంటారు కదా!
గేమ్స్లో మాత్రం భయం సార్.
మీరేదో సినిమాల్లాగా.
గేమ్స్లో ధైర్యంగా ఒకసారి కబడ్డీ వెళ్ళాను, మోకాలు చిప్ప పలికిపోయింది.
సరే మీకు గేమ్స్ వదిలిపెడతాం.
అప్పటి నుంచి ఇక నాకు కల్చరల్, లిటరరీ, కల్చరల్ మాత్రం సార్.
సాహిత్యం, సంస్కృతి.
ఇదే కంటిన్యూషన్లో నాకు డిగ్రీ కరీంనగర్ ఉమెన్స్ కాలేజీలో నేను డిగ్రీ చేశాను.
ఓకే.
ఆ డిగ్రీ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఇయర్లో ఈ డ్రామా ఎక్స్పీరియన్స్తోని నాకెందుకు సొంతంగా రాసుకున్నాను, నేనే సొంతంగా రాసిన, సార్లకు చెప్పేసిన.
హుహు. డిగ్రీలో ఫస్ట్ నాటకం, నాటిక.
నాటకం ఫస్ట్ తాను వలచింది రంభ, తావలసింది రంభ అని, తావలసింది రంభ అని వరకట్నం మీద తీసుకున్నాను నేను అప్పుడు.
తావలచింది రంభ. రైట్. మంచి సూక్తి ఆధారంగా రాసుకున్నారు.
అవును, వరకట్నం మీద హాస్యభరితంగా ఉండాలని నేను రాసుకున్న. సార్ దగ్గర, తెలుగు సారు దానికి ఇన్ఛార్జ్ ఉండే, తెలుగు సార్ దగ్గర పోయి సార్ నేను ఒక నాటకం రాశాను, మేము వేస్తాం సార్ అని మా క్లాస్మేట్లనే అందరు గర్ల్స్ హై స్కూల్ కనుక అందరం లేడీస్మే, ప్యాంట్ షర్ట్లు అంటే ఒరే ఇంట్లో ఉండే వాళ్ళ తమ్ముళ్ళు అన్నలు వేసుకొచ్చుకున్నారు.
నాటిక రాసి.
తావలచింది రంభ అంటే కట్నం తీసుకుంటే ఆమె ఎంత పిచ్చిదైనా పర్వాలేదా అనేది తావలచింది రంభ అనే పద్ధతిలో అది వేసాము, బాగుంది.
అదే అదే ఇది మనకు పూర్వకాలం సామెతే కదా, తా మునిగింది గంగా, తావలసింది రంభ.
సార్లు మళ్ళీ వాళ్ళకి అలవాటు అయిపోయింది, ఇంకా నాగరత్న రాస్తుంది అని అలవాటు అయిపోయింది.
ఏదైనా అకేషన్ వచ్చేసరికి మీకు చెప్పడం
కాలేజ్ డేకు, ప్రతి కాలేజ్ డేకు నా డ్రామా ఉండాల్సిందే.
ఆ 3 సంవత్సరాలు.
ఆ 3 సంవత్సరాలు నాదే హవా.
రైట్.
ఆ కాలేజ్ డే సందర్భంగా ప్రిన్సిపాల్ దగ్గరికి, సార్ల దగ్గర పోయి నేను కంపల్సరీగా ఫస్ట్ పెడితేనే, గెస్టులు మాట్లాడిన తర్వాత ఫస్ట్ నా డ్రామా ఉంటేనే రాస్తా అని డిమాండ్ చేసే స్థాయికి వెళ్ళిపోయినాడు.
అంటే అంతే కదా కదా.
వ్యాస రచనలు, లిటరరీ కల్చరల్ రెండు వచ్చిందంటే కదా రత్న రావాల్సిందే అంత ఉండేది. అట్లా అలవాటు అయింది సార్ నాకు కవితలు రాయడము.
రైట్. ఇది ఒక్కసారి బ్రేక్ ఇద్దాం. డిగ్రీ తర్వాత అసలు నాకు డిగ్రీ అనగానే గుర్తొచ్చింది, మర్చిపోతానని మిమ్మల్ని అడుగుతున్నా.
సార్ సార్
అసలు ఇన్ని డిగ్రీలు చేయాలన్న ఆలోచన ఎందుకు? మీరు ఏదో ఉద్యోగం కోసం చేశారు, బీఈడీ చేశారు, ప్రిన్సిపాల్ అయ్యారు, ఇవన్నీ అయ్యారు. ఇన్ని డిగ్రీలు ఎందుకు చేశారు?
సార్ మనము ఆనందంగా మన జీవితాన్ని, ఉన్న చిన్న జీవితం 100 సంవత్సరాలు అనుకుంటాం కానీ అందులో రకరకాల కారణాలతోనే మనకు మిగిలేది 50, 60 మిగులుతాయి సార్.
అంతే.
ఇందువల్ల ఈ ఉన్న దాంట్లోనే జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి అనే ఒకే ఒక్క ఉద్దేశం. చచ్చేటప్పుడు కూడా పరీక్ష రాసి యమధర్మరాజు పిలిచినా కూడా సార్ ఈ ఒక్క పరీక్ష రాసొస్తా, ఈ ఒక్క పరీక్ష రాసొస్తా అని చెప్పేట.
ఎగ్జామ్ రాసి వస్తున్నాను. నాగరత్న మేడం, నాకు ప్రధానమైన డౌట్ స్టార్టింగ్లో మీ బయోడేటా చూసినప్పుడు అనిపించింది ఏంటంటే, ఒక బిఏనో బీకామో చేసి ఎవరైనా ఊరుకుంటారు, ఇక సరిపోతుంది అనేది గంతకు తగ్గ బొంతలాగా ఒక ఉద్యోగం చూసుకుంటారు.
సార్
మీరు ప్రిన్సిపాల్గా బీఈడీ చేశారు, సరే అక్కడి వరకు ఉద్యోగం.
సార్
అసలు ఏరి కోరి ఎంచుకొని ఈ లెక్చరర్ జాబ్లోకి వచ్చారా? వీటన్నిటి తర్వాత ఎవరైనా అక్కడితో తృప్తి పడకుండా ఎంఏ సైకాలజీ, తర్వాత ఇంకేదో ఎంఏ ఎకనామిక్స్, ఎంఏ అంటే చాలా డిగ్రీలు నేనే చదవడానికే చాలా ఇబ్బందిగా అనిపించింది. అంటే గిన్ని చేసిందా అని ఒకసారి ఆ స్టోరీ చెప్పండి. మీకు ఏ ఉద్యోగం ఇష్టమైంది, ఎట్లా వచ్చారు?
సార్ నేను మా ఫాదర్ కంపల్సరీ జాబ్ చేయాలని ఒక నియమం పెట్టారు. అమ్మాయిలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి రమ్మనిలే సార్.
పోలీస్ డిపార్ట్మెంట్లోకి రమ్మనలే కదా. రైట్.
ఎవరి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు అన్నారు. మంచి మంచి ఉద్యోగం, సో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, సాధికారత సాధించాలి.
ఏదో ఒక మంచి ఉద్యోగం. ఓకే,
మహిళా సాధికారతకి మా నాన్న బ్రాండ్ అంబాసిడర్ ఆ రోజుల్లోనే.
అదే గ్రేట్ అంటున్నాను నేను, ఇప్పుడు కాదు అప్పుడు గ్రేట్ అది.
ఆ రోజుల్లోనే అట్లా అనే ఆలోచించేవాడు మా ఫాదర్. ఆయన ప్రోత్సాహంతోనే నేను పీజీ చేశాను. పీజీ చేశాక బీఈడి కూడా చేశాను. జాబ్ ఆపర్చునిటీ, నాకు టీచర్ పోస్ట్ చాలా ఇష్టం అండి.
ఓకే,
వేరే 4 జాబులు, వేరే వేరే జాబ్స్, యూడీసీ జాబ్స్, ఎల్డీసీ, ఏ జాబ్ వస్తే ఆ జాబ్, చాలా జాబ్స్ వచ్చినాయి నాకు.
వేరే జాబులు వచ్చినాయి. ఓ గ్రేట్.
ఒకేసారి 2 జాబ్స్ కూడా వచ్చినాయి అండి. ఏపీపీఎస్సి, కాలేజ్ సర్వీస్ కమిషన్ ఇవన్నీ రాస్తూ ఉండేదాన్ని.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ జాబ్ కూడా వదులుకున్నారా?
వదులుకున్నా సార్. కాంపిటేటివ్స్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కంపల్సరీ రాసేదాన్ని. అప్పుడు నాలెడ్జ్ బాగుండే, ఇప్పుడు లేదు.
హుహు.
అప్పుడు అనుభవం మిగిలింది.
ఇప్పుడు అనుభవం మిగిలింది అంతే.
కాలేజ్ సర్వీస్ కమిషన్, ఏపీసీఎస్సి అలాంటివి రాశాను, ఏపీపీఎస్సి రాశాను. చాలా జాబ్స్ నాకు వచ్చినాయండి. సెంట్రల్ గవర్నమెంట్ చేశాను. మా ఫాదర్ మీద ఆధారపడి బతకొద్దు అనే ఉద్దేశంతో 500 జాబ్ కూడా జాయిన్ అయినానండి. పోస్ట్ ఆఫీస్లో క్లరికల్ పోస్ట్ అప్పుడు 500 ఉండే జీతం. అయినా సరే 500 జీతం ఎందుకు నువ్వు చేస్తావు అని అంటే, నాకు మా నాన్న మీద ఆధారపడి బతకొద్దు, నా కాళ్ళ మీద నేను బతకాలనే ఉద్దేశంతో ఫస్ట్ పోస్ట్ ఆఫీస్ చేశాను.
పోస్ట్ ఆఫీస్
తర్వాత పే అండ్ అకౌంట్ ఆఫీస్లో చేశాను. తర్వాత సోషల్ వెల్ఫేర్ పరకాల స్కూల్లో కూడా చేశాను. ఎన్ని చేసినా కూడా నాకు టీచర్ పోస్టు చాలా ఇష్టం. ఆ టైంలో అప్పుడు పరకాలలో చేస్తున్న టైంలోనే నేను డిటిఓలో సెలెక్ట్ అయ్యాను, సీనియర్ అకౌంటెంట్గా సెలెక్ట్ అయ్యాను.
ఏంటి ట్రెజరీ ఆఫీస్లో.
ట్రెజరీ ఆఫీస్లో డిటిఓలో ఒకేసారి వచ్చినాయండి, 2 ఆర్డర్స్ ఒకటేసారి వచ్చినాయి. 45 డేస్ టైం ఇచ్చారు. ఈ 45 డేస్ టైంలో లెక్చరర్ పోస్టుకు జాయిన్ కావాలా, డిటిఓలకు జాయిన్ కావాలా అని నాలో నేను మదన పడిపోయా. డిటిఓలో జాయిన్ కావడం కంటే ఈ లెక్చరర్ పోస్ట్లో జాయిన్ కావడం వల్ల యూత్ పిల్లలు చెడిపోతున్నారు కదా వాళ్ళు, కనుక కొందరినైనా బాగు చేయొచ్చు, వాళ్ళకు కొంచెం మంచి మార్గం చెప్పవచ్చు అనే ఉద్దేశంతో నేను లెక్చరర్ జాబ్లోనే జాయిన్ అయినానండి.
కానీ మేడం ఇప్పుడు నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇంటర్వ్యూ సగంలో కూడా. ఎందుకంటే ట్రెజరీ ఆఫీస్లో జాబ్ని ఎవరైనా వదులుకోరు, దాన్ని మళ్ళీ లెక్చరర్ జాబ్కి వచ్చారు మీరు. నిజంగా మనస్ఫూర్తిగా అభినందనీయులు.
డిటిఓలో అంటే కొంచెం ఎందుకు డబ్బు సంపాదన నాకు అంత మంచిగా అనిపించలేదు. ఉన్న మనం ఎంత సంపాదించినా తినేది కొంచెమే కదండి. మనకు ఆత్మసంతృప్తితోని జాబు చేయాలా, ఆత్మసంతృప్తి అనేది ఎదుటి వాళ్ళను కొంచెమైనా బాగు చేయగలిగినప్పుడే వస్తుంది. ఎదుటి వాళ్ళకి సహాయం చేసే గుణం నాకు ముందు నుంచే ఉంది, మా ఫాదర్ ద్వారా వచ్చింది. తనకున్న దాంట్లో పేదవాళ్ళకు సహకారం చేయాలా అనేది మా నాన్న ఉద్దేశం.
ఓకే,
నాకు కూడా ప్రతి బర్త్డేలు నేను అనాథాశ్రమాలలో వాళ్ళకి అన్నం పెడతాను. మనవరాలు ఎవరైనా సరే బర్త్డేలు ఉంటే అకేషన్ ఉన్న దగ్గర నేను చెయ్యను.
ఏదో అకేషన్.
నా రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా నేను చేసుకోలేదు, ఎందుకంటే వద్దని ఉద్దేశంతో.
రైట్. సరే, మీ పిల్లలు అభిమానులు వాళ్ళే చేస్తారు. పిల్లలు మీన్స్ స్టూడెంట్స్ అంతా కూడా వాళ్ళే చేస్తారు మీకు.
అసలు ఫంక్షనే చేయొద్దన్న సార్, వాళ్ళకి ఫంక్షనే చేయొద్దన్న.
ఓకే.
పేదవాళ్లకు అన్నదానం చేసినాం ఆ రోజు వెళ్ళి.
అంటే మీరు రిటైర్ కాలే, రిటైర్ అనేది టెక్నికల్గా రిటైర్ అయ్యారు.
<laughs>
ప్రోగ్రాంల పరంగా సోషల్ సర్వీస్లో రిటైర్ కాలే మీరు.
సార్ సోషల్ సర్వీసు చేస్తూనే ఉంటా సార్.
రైట్.
ఇక్కడ అనాథాశ్రమాలు ఉన్నాయి కదా, వైఎస్ఎస్ అనాథాశ్రమం ఒకటి ఉన్నది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తా, పిల్లలకి అన్నం పెడతా.
అవును, వరంగల్.
ఒక మేడం, ముస్లిం మేడం ఒక ఉన్నది ఇక్కడ, వాళ్ళ దగ్గరికి వెళ్తా. ఇంకా పేరు
అయితే మనం మధ్యలో ఇక్కడ ఆగాము. ఇన్ని డిగ్రీలు కంటిన్యూగా ఎందుకు చేసుకుంటూ పోయారు మరి?
కంటిన్యూస్గా అంటే సార్ రిటైర్మెంట్ అయిన తర్వాత బోర్ కొడుతుంది సార్. మనము పొద్దున్నే ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత ఇంట్లో కూర్చోవాలి, రెస్ట్ కూర్చోవాలి. రెస్ట్ కూర్చున్నట్టయితే ఏమవుతుంది సార్?
చాలా మంది కోరుకునే జీవితం అది.
చాలామంది కోరుకుంటారు రెస్ట్ అంటే ఏంటిది, ముందుగా తినడం, బజ్జోవడం, అంతే కదా, ఈ రెండే కదా.
అంతే. ఓకే.
దానివల్ల ఆ ఎక్కువ తినడం, నిద్రపోవడం వల్ల రకరకాల జబ్బులు వెయిటింగ్ చేస్తున్నాయి బయట అక్కడ.
మనసు శరీరం ఖరాబ్ అయిపోతుంది.
మనసు శరీరం మన కంట్రోల్లో ఉండాలి.
ఓకే.
మానసికంగా ఆనందం ఉంటే ఇవన్నీ దూరం అయిపోతాయి. అందుకనే ఈ ఏజ్లో కూడా నేను అది కష్టం అనుకోను సార్, చాలా ఇష్టంతోనే కవితలు రాసుకుంటా, కథలు రాసుకుంటా, డ్రామాలు రాస్తా. చాలా 2 డ్రామాలు ఈ మధ్య వేసినాము, చాలా ఏళ్ళ తర్వాత 2 డ్రామాలు వేసినాము. ఇప్పుడు ఇంట్లో ఒట్టిగున్నా కూడా మనకు టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ప్లస్ మనం మెదడుకి ఎప్పుడు మేత ఉండాలండి. మెదడు ఎప్పుడు పనిచేస్తుంటుంది. మన శరీరానికి అలసట ఉంటుంది కానీ మెదడుకు అలసట ఉండదండి. ఎన్ని నేర్పినా నేర్చుకుంటుంది, బుద్ధిగా నేర్చుకుంటుంది. కనుక ఆ డిగ్రీలు నాకు ఎక్కడో ఒక దగ్గర నాలెడ్జ్ పరంగా కూడా పనికొస్తాయి, సొసైటీ పరంగా కూడా ఎవరికన్నా ఒకరికి ఒక మంచి మాట చెప్పడానికైనా పనికొస్తాయి. సందర్భం వచ్చినప్పుడు మనం చెప్పవచ్చు, ఎవరికైనా చెప్పే అవకాశం ఉంటుంది.
గ్రేట్ గ్రేట్.
వాళ్ళు అడిగితే చెప్పొచ్చు, అడగకుండా సమస్యలకు పరిష్కారం ఏంటిది అనేది కూడా మనకు తెలిసిపోతుంటుంది.
ఇప్పుడు మేమంతా ఇక్కడ ఉన్న వాళ్ళమంతా కూడా 1-2 డిగ్రీలతోనే సరిపుచ్చిన వాళ్ళం.
అందుకని డిగ్రీలు చేస్తుండే.
మిమ్మల్ని చూసి మేము కూడా నేర్చుకోవాలి, మీ స్టూడెంట్స్ కాదు.
ఇప్పుడు ఎల్ఎల్బి ఎగ్జామ్ కూడా నాకు 25 లా ఉన్నది.
లా కూడా
లా ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఫస్ట్ క్లాస్ వచ్చింది ఫైనల్ ఇయర్లో. మధ్యలో కొంచెం వెనుక పడ్డా నేను. 3 బ్యాక్లాగ్స్ ఉన్నాయి. ఆ 3 బ్యాక్లాగ్లో ఒక బ్యాక్లాగ్ ఇప్పుడు 25వ తారీఖు ఉంది, ఈ నెల 25.
సరే, అది మీ సబ్జెక్ట్ కాదు కాబట్టి సరే ఒక్కసారి చేద్దాం. ఇక్కడ ఇన్ని చేసుకుంటూ మళ్ళీ కాలేజీ కార్యక్రమం, పిల్లల్ని తీర్చిదిద్దుతూ, ప్రోగ్రాంలు రాస్తూ, మళ్ళీ కవితలకి ఎప్పుడు ఎంత ఉధృతంగా వచ్చారు కవితలకి? ఎందుకంటే మీ కవితలు పుస్తకాలు చాలా చదివాను, ప్రతి దానిలో కూడా ఏదో సామాజిక స్పృహ ఉంటుంది.
అవును సార్. సామాజిక స్పృహ, రైట్.
ఒక్కసారి చెప్పండి దాని గురించి.
మనం మనుషులుగా పుట్టినప్పుడు సాటి మనుషులకి మన వల్ల చేతన సహాయం చేయాలండి. ధన రూపేనే కాకుండా అట్లా వీలైతే అట్లా కూడా చేయొచ్చు, అర్హులకు కూడా ధన సహాయం చేయొచ్చు. మేధస్సుతో కూడా మనం కవితల రూపంలో కూడా కొందరికి ఏదో ఒక సహాయం లాగా చేయొచ్చు, ఒక స్ఫూర్తి చేసుకోవచ్చు వాళ్ళతో, ఎదుటి వాళ్ళకి.
ఒక స్ఫూర్తి, ఇన్స్పిరేషన్.
అంటే మన మీద ఎవరినో చైతన్యవంతం చేయడానికి సమాజాన్ని, మన సాహిత్యం అనేది సమాజానికి ఉపయోగపడాలి అనేది నా ఉద్దేశం అండి. అందుకనే నేను సమాజానికి సాహిత్యం ద్వారా ఎంతో సేవ చేయొచ్చండి.
సాహిత్య లక్షణం కూడా అదే కదా.
దాని కొరకే నేను కవితలు, కథలు నాయన్నీ కూడా సామాజిక స్పృహ ఉన్నవి. అది కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించింది. నేను కూడా మిడిల్ క్లాసే కనుక నాకు ఇక్కడ ఉండే సమస్యలు ఏంటో తెలుసు కనుక వాటికి పరిష్కార మార్గాల్ని నేను కథలు, కవితలు రాయడమే కాకుండా వాటికి పరిష్కారం కూడా చూపిస్తుంటానండి.
అది గ్రేట్ అండి. మనము సమస్యను ముందుంచడం కాకుండా పరిష్కారం చెప్పడం అనేది.
సమస్యను చూపించడం కాకుండా దానికి పరిష్కార మార్గం కూడా చూపిస్తానండి. నా కథలలో ఉంటాయి అవి.
అయితే నాగరత్నం గారు, ఏదన్నా మీకు గుర్తుంటే కవిత, ఎందుకంటే చాలా రాశారు కాబట్టి గుర్తుండే అవకాశం లేదు.
సార్.
మీకు అమ్మా నాన్న ప్రేమ నుంచి అక్కడి నుంచి వచ్చారు కాబట్టి ఒక్కసారి మహిళకు సంబంధించింది కానీ లేదా అమ్మ ప్రేమకు సంబంధించింది కానీ వినిపిస్తే వినిపియండి ఒక చరణం లాగా, లేదా ఒకటి రెండు కవితలు సమాజానికి సంబంధించినది, మహిళలకు సంబంధించింది వినిపియండి.
సార్. సార్.
చాలామంది ప్రేక్షకులు కూడా చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక రెండు లైన్లు వినిపియండి.
ఓకే సార్. అమ్మ గురించి అందరికీ తెలుసు కనుక అది రాయని అవసరం లేదు.
చెప్పండి చెప్పండి. అయినా ఎప్పటికీ
కానీ అమ్మతనం ఎప్పటికీ స్టాండర్డ్. మనకు రామాయణ మహాభారతాలు ఎంత పవిత్ర గ్రంథాలు, ఎంత మౌలిక గ్రంథాలో, అమ్మతనం కూడా అంతే ముఖ్యమైనది.
తప్పకుండా
అందుకనే నేను అమ్మతనం అమృతం. నేను కవిత రాస్తా కానీ నేను గుర్తుపెట్టుకోనండి.
ఏం పర్లేదు.
అందుకని చూసేది.
గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ కవితలు వేరే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
అమ్మ గురించి రాయాలంటే నా తరం కాదు, అయినా చిన్న ప్రయత్నం. అమ్మ సృష్టికి మూలం, ఇంటికి దీపం. ఆమె ఉంటే స్వర్గం, లేకుంటే నరకం. ప్రతి మగవాడి వెనుక ముందు అమ్మ ఉంటుంది. అమ్మ అంటే ఆదిశక్తి, అపురూపమైనది, కనిపించి కనిపెంచే కన్న తల్లి, కనిపించి కనిపెంచే కన్న తల్లి.
కనిపించే.
దేవుడు కూడా అమ్మ స్థానాన్ని కోరుకోడు. కోప్పడినా కొట్టినా అమ్మ అమ్మే. మానవ జాతి మనుగడకు పునాది. అమ్మ జీవంలోనే మనిషి జీవం. సృష్టికే ప్రతి సృష్టి సవాలు చేసే మాతృమూర్తి. తప్పు చేస్తే దండిస్తుంది, సన్మార్గాన నడిపిస్తుంది, అంతా తానై గెలుస్తుంది, గెలిపిస్తుంది. విరామ మెరుగని విధాత.
ఈ వాక్యం బాగుందండి, విరామం ఎరగని విధాత.
అవును సార్, thanks.
ఎందుకంటే ఎప్పుడు రెస్ట్లెస్గా పనిచేస్తుంది.
అవును సార్,
జనరల్గా మనందరం ఒక గంట పనిచేసి అపసోపాలు పడుకుంటూ విశ్రాంతి తీసుకుంటాం.
అవును.
ఆమెకు మాత్రం 24 గంటల పని.
ఇంకొక కవిత కూడా నాకు చాలా నచ్చిన కవిత అండి ఇది.
ఏంటిదండి శీర్షిక?
అబండాండ్ చైల్డ్ అంటే పిల్లల్ని తొట్టి కుప్పలలో పడేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళ గురించి రాశానండి.
ఓహో, తొట్టి కుప్పలల్లా వాటి. రైట్.
నాకు ఇది చాలా ఇష్టము. ఈ పాపం ఎవరిదో, ఈ పాపకెందుకింత శాపం, రక్తపు చారికలతో ఇంకా బొడ్డూడని కళ్ళైనా తెరవని పసిగుడ్డు ఎవరికి అడ్డమో, కంపు కొట్టే చెత్త నడుమ ఇంపైన ఈ పాప, జీవం లేని చెత్త నడుమ సజీవ శిల్పం ఈ పాపం.
ఎందుకంటే ఆమెకేం తెలియదు అది.
ఇది అమ్మాయిలను వద్దనుకునే వాళ్ళ గురించి రాసినానండి. ఆడ పిల్లలు వద్దు అనుకునే వాళ్ళ గురించి రాశాను. మమకారం లేకపోతే పాయే, కనికరం కూడా లేని కసాయిలు కసువును పారేసినట్టు అసువును అలుసుగా తీసుకున్నారు. మమకారం లేకపోతే పాయే, కనికరం కూడా లేని కసాయిలు కసువును పారేసినట్టు అసువును అలుసుగా తీసుకున్నారు. మానవత్వానికే తీరని మచ్చ, కఠినత్వమే కరిగి కన్నీరు కాదా? వలపు బలుపుతో కన్న పసిగుడ్డును పశుపక్ష్యాదులు పరేషాన్ అయ్యేలా విసిరి పారేస్తారా? కన్న తల్లి వెచ్చని పొత్తిళ్లలో పొత్తు పంచుకోవలసిన మీ రక్తబంధం దిక్కుముక్కు లేని చెత్తా చెదారాల నడుమ నశించిపోవాలా?
రైట్.
పురుగు పుట్రా నడుమ, గాలి వానల నడుమ, చీకటి వెలుగుల మధ్య ఆ పసిపాప అనాథ ఆక్రందనలు, గుక్కపట్టి ఏడ్చే ఏడుపులు అరణ్య రోదనలేనా? అయినా అయినవారే అడ్డమనుకొని అనాథను చేస్తే ఆర్తిగా ఆదుకునే ఆపన్నుల కోసం వేల వేల నిరీక్షణ ఈ నిస్సహాయ నిర్దోషి సజీవ రూపం.
ఓకే.
నిజంగా రెండు కూడా అంటే అటు అమ్మ ప్రేమను పొందాల్సిన ఆ చిన్న పసిగుడ్డులు ఎక్కడో చెత్త కుప్పలు అంటే ఓకే మేడం, ఇది వదిలేయండి.
అమ్మాయి
ఎందుకంటే నిజానికి చాలా కవిత్వాలు రాశారు, అన్ని సమాజానికి సంబంధించినవే రాశారు, చాలా కవితలు వినిపించారు, కొన్ని పుస్తకాలు కూడా చాలా ఎన్ని పుస్తకాలు అయినాయి ఇప్పటివరకు?
సార్ ఇప్పటికి 3 ప్రింట్ చేశాను సార్.
3 పుస్తకాలు, అన్ని కవిత్వానికి సంబంధించినవే.
కవి లేదు సార్, ఒకటి కవితారత్నాలు, కథారత్నాలు, మోటివేషన్
ఎక్కువ మోటివేషనల్ స్పీకర్ దాని గురించి కూడా ఒక పుస్తకం రాసినట్టుంది కదా మీరు, సుభాషితాల్లాగా సూక్తులు.
రాసిన సుభాషిత సూక్తులండి, సూక్తి రత్నావళి అని ఒకటి నా సొంత సూక్తులండి, అవి ఎక్కడ కాపీ కొట్టిన కావు.
ఇక్కడ కాకుండా మీరు అంటే మీ అనుభవంతో మీ యొక్క విజ్ఞానంతో
నా అనుభవంలోవి, నేను చూసినవి, నాకు అనిపించినవి సూక్తి రత్నావళి పేరుతో ఈ మధ్యన ఒక బుక్ రిలీజ్ చేశామండి.
నాటికలు కూడా రాస్తున్నారా మేడం ఇప్పుడు?
అవునండి, నాటికలు కూడా రాశానండి. డిగ్రీ వరకు నాకు నాటకాల పిచ్చి బాగా ఉండేదండి కాలేజ్ లైఫ్లో. అదే అలవాటు మొన్న అనుకోకుండా ఒక గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు వేయమని అంటే నేను రాస్తా సార్ అని చెప్పేసి కాలేజీ ఒక నాటకం రాసాము.
ఓకే.
ఆ నాటకం కూడా వేసామండి, చాలా బాగుంది అది. పెళ్లి చూపులు నాటకం.
ఓకే.
ఇందులో థీమ్ ఏంటంటే అత్తగారు పెళ్లి కూతురు వైపు ఉన్న లోపాలను ఆధారంగా చేసుకొని వరకట్నం పెంచడం ఒకటి.
ఓకే. అటు సామాజికం హాస్యం రెండు ఉన్నాయి దానిలో.
ఆ తర్వాత ఆ తర్వాత అమ్మాయి కూడా, పెళ్లి కూతురు కూడా, ఇది కొంచెం నేను కొత్తగా పెట్టానండి.
ఓకే.
అమ్మాయి కూడా ఆగండి ఆగండి మీరైనా పెంచేది మేము కూడా పెంచుతాం అనేసి అబ్బాయిలోని లోపాలను సూచిస్తూ వాళ్ళు కూడా ఒక బుక్ మెయింటైన్ చేసుకుంటూ కట్నం పెంచుకుంటూ పోతారు. చివరికి 5 లక్షలు మీరే మాకు తేలాలని చెప్పేస్తారు.
అంటే ఇప్పుడు జరుగుతున్నది వర్తమాన సమాజంలో అదే.
జరుగుతున్న దాన్ని కొంచెం హాస్యభరితంగా రాసామండి, చాలా బాగా వచ్చింది అది.
ఓకే.
మళ్ళీ అదే నాటకం 20వ తారీఖు కూడా వేయమన్నారు, ఈ ఏప్రిల్ 20 కూడా వేయమన్నారు, మన ఇక్కడ పబ్లిక్ గార్డెన్లో వేయమన్నారు.
ఏప్రిల్ 20. రైట్. నాగరత్నం గారు చివరగా చెప్పండి, ఇన్ని పుస్తకాలు రాశారు, ఇంకా నేను మీ సాంస్కృతిక రంగం గురించి నేను స్పృశించలే, అది ఇంకొక అంశంలో ఎప్పుడన్నా చేద్దాం. మీరు పాటలు కూడా బాగా పాడతారు, సంగీతం నేర్చుకుంటున్నారు, రెగ్యులర్గా కార్యక్రమాలు ఇస్తున్నారు. అసలు అంటే డిగ్రీలు పూర్తి చేస్తున్నారు, పిల్లలకు స్ఫూర్తిదాయకంగా ఉండటానికి మోటివేషనల్ ప్రసంగాలు ఇస్తున్నారు, కవిత్వం రాస్తున్నారు, ఇంకా నాటకాలు రాస్తున్నారు, డిగ్రీలు పూర్తి చేస్తున్నారు, ఇట్లా అంటే విరామం ఎరగక పరిశ్రమిస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు మీ అంతిమంగా మీకు ఒక లక్ష్యం అంటూ ఉండాలి కదా, ఆ లక్ష్యం ఏంటి, మీరు కావాల్సుకున్న అంశాలు ఏంటి?
లక్ష్యము అంటే సార్, మానవ జన్మ మహోత్కృష్టమైనది. చిన్న చిన్న విషయాలకే మన జీవితాన్ని అంతం చేసుకోకుండా సమాజానికి మనం ఎలా ఉపయోగపడతాము లేదా మన జీవితాన్ని మనం ఎలా బాగు చేసుకోవాలి అని మాత్రమే ఆలోచించుకోవాలి, కానీ నష్టాల గురించి ఆలోచించుకోవద్దు. ఆనందంగా జీవితాన్ని ఆనందమయంగా బతకాలండి. దేవుడిచ్చిన ఈ మానవ జీవితము అన్ని ఎన్నో జన్మలు అయిపోయిన తర్వాత మానవ జన్మ ఉత్కృష్టమైంది, మహోన్నతమైంది. ఈ జన్మను సార్థకం చేసుకోవాలి అంటే దేవుడు ఉన్నాడా లేడా నేనే వాదించను, కానీ మానవ జన్మ ఎత్తినాము అనేది మాత్రం నిజం.
కనుక ఈ జన్మను సార్థకం చేసుకోవాలంటే ఏడుస్తూ ఈడుస్తూ బతుకు సాగదీయొద్దండి.
ఓకే.
హ్యాపీగా ఆనందంగా బతకాలి. ప్రతిరోజు మనం పుట్టినరోజులాగానే ఆనందంగా గడిపితేనే మన జీవితం సార్థకం అవుతుంది. మనకు ఈ లైఫ్ మనకు చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది.
రైట్.
బతకాలి, ఇంకా బతకాలి, 4 రోజులు ఇంకా బతకాలి అని అనిపించేలాగా మన పనులు ఉండాలి. చేతనైతే సమాజానికి సేవ, మనకంటే కింద ఉన్న వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా ఉండడము నా ఉద్దేశము.
ఏదో ఒక సేవ చేయాలి. రైట్.
ఈ నా కవితల ద్వారా కానీ నా కథల ద్వారా కానీ సమాజాన్ని చైతన్యవంతం చేయాలి అనేదే నా మోటివేషన్ అండి. ఇంకొకటి ఏంటంటే ఈ జన్మ ఎప్పటికీ సార్థకం చేసుకోవాలంటే ప్రతి క్షణం కూడా మనం పాటుపడుతూనే ఉండాలి. అంటే సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి, వృధా చేయొద్దు.
అంతే. ప్రతి నిమిషం కూడా.
ఈ టీవీల ముందు కూర్చొని వాళ్ళు ఏడిస్తే మనం ఏడ్చి ఇవన్నీ మనకు అవసరమా, మన వైపు వాళ్ళు ఎదిగారు వీళ్ళు ఎదిగారు అని మనం అనుకోకుండా మనం ఏం చేస్తున్నాం, మన కొరకు మనం ఏం చేస్తున్నాం, సమాజాని కొరకు ఏం చేస్తున్నాం, వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు వీళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు అని చప్పట్లు కొట్టడం మనం అంతూ ఉండకూడదండి.
రైట్.
మనం చప్పట్లు కొట్టించుకునే స్థాయిలో ఉండాలనేది నా కోరిక. అందుకనే ఒక్క క్షణం కూడా నేను వేస్ట్ చేయకుండా ఉండాలనేది నా ఉద్దేశం. అందుకే ఇవన్నీ పాటలు కానీ కవితలు కానీ ఒక్క నిమిషం కూడా నాకు టైం వేస్ట్ అనిపిస్తుంది నాకు ఇవన్నీ.
అంటే నాగరత్నం గారు చెప్పిన దానిలో నిజానికి అంటే ప్రతి అంశం మీద మళ్ళీ ఒక ఎపిసోడ్ తయారు చేయొచ్చు. ప్రతిరోజు ఒక పుట్టినరోజుగా జరుపుకోవాలి. మనం ఎవ్రీ ఇయర్ ఎప్పుడో ఒకసారి నూతన సంవత్సరమో ఒక హ్యాపీ బర్త్డే అని చెప్పుకుంటాం. ఆ ఒక్కరోజు మాత్రం ఆనందంగా ఉండడానికి ప్రయత్నిస్తాం. కానీ మీరు మోటివేషనల్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా ఎవ్రీడే ఒక బర్త్డే లాగా, ఎవ్రీడే న్యూ ఇయర్ లాగా ఉండాలి.
అవును అవును సార్, అవును.
వీటన్నిటికంటే చాలామంది విద్యార్థులకు ఉపయోగపడేది చప్పట్లు కొట్టించే స్థాయికి మనం ఎదగాలి. మనం ఆ స్థాయికి నిజంగా ఖచ్చితంగా మేడం తప్పనిసరిగా మీ ప్రసంగాలు మమ్మల్ని ఆలోచింపజేస్తున్నాయంటే మా ద్వారా ప్రసారమయ్యే వాటికి భవిష్యత్తులో ఖచ్చితంగా మీ ప్రసంగాలు కానీ మీ స్ఫూర్తిదాయకమైన అంశాలు కానీ ప్రసారం చేస్తాం. అట్లా కొన్ని వేల మంది విద్యార్థులు మీ స్ఫూర్తిదాయకమైన ప్రసంగాలతో అంటే మంచి స్ఫూర్తి పొందుతారని మేము కూడా ఆశిస్తూ స్టూడియోకి వచ్చినందుకు ఒక్కసారి మీకు ధన్యవాదాలు.
Thank you sir, thank you.